ఓకే ఓకే. ఆ ఫోటో ఒకసారి తీసుకోరా, ఎవరెవరితో దిగారు ఫోటోలు ఏంది చూపిద్దాం ఒకసారి మనం.
అక్కడికే ఉంటుంది. పీకర్తో మిగినా, మంత్రకాలతో మిగినా, ఈయన పీకరే, ఇక ఈయన పీకరే బొట్టు పెట్టి కూకబెట్టా.
ఈయన ఎవరు పెద్దయా? వీళ్ళు ఎవరు?
ఇక హైదరాబాద్ లో అసెంబ్లీలో దిగినా, హైదరాబాద్ లో అసెంబ్లీలో ఆయన కూకున్న కాడ
అసెంబ్లీలో దిగింది ఇది. ఓకే ఓకే. వీళ్ళంతా ఎవరు మీ బ్యాచ్మెంట్లా?
నేను అన్ని అందరికీ నేర్పినా, మంత్రాలు నేర్పించి పెట్టా.
ఓకే ఓకే. మీ శిష్యులు
మా శిష్యులు ఇదే నేను,
ఇది మీరు, వీళ్ళంతా వెనకాల మీ శిష్యులు వీళ్ళు.
అందరూ మా శిష్యులు.
దీంట్లో ఎవరే వీళ్ళు?
ఇది నేను, ఇది మా పెద్ద శిష్యుడు, ఇంకా నడిపి శిష్యుడు.
Okay okay.
వాళ్ళకు నేర్పించి పెట్టినా, నేర్పినా.
వాళ్ళు కూడా చేస్తున్నారా ఇప్పుడు ప్రస్తుతానికి?
ఇక చేస్తారంటే ఇక చేస్తారు, గురువు చెప్పిన మాట తప్పక వాళ్ళు మంచిగా నేర్చుకుంటే చేస్తారు, నేర్చుకొని ఏం చేస్తారు బొచ్చు.
ఓకే, అంతేనా? ఓకే ఓకే. అంటే ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి మొత్తం. ఏమే ఇదేంది పెద్ద ఇది?
అది అది నక్కమూతి కస్తూరికాయ, అది అది కస్తూరికాయ,
కస్తూరికాయ. ఇది ఇది ఇదేంది ఇది?
ఇది కస్తూరికాయ, ఇది నక్కమూతి,
నక్క మూతి. అది
నక్కమూతి, నక్కమూతి.
జంతువుదేనా కస్తూరికాయ అంటే?
ఆ కస్తూరి పిల్లి,
ఓ కస్తూరి పిల్లి. Okay okay. ఇదేందే ఇది?
అది అది తోడేలు మూతి,
అబ్బో తోడేలు మూతి. అది నక్క మూతి, ఇది తోడేలు మూతి.
తోడేలు మూతి.
Okay okay. ఇది తాబేలా? ఇదేంది ఇది? తాబేలు,
అది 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 లక్ష్మీ తాబేలి.
లక్ష్మీ తాబేలు. ఎప్పుడో విన్నా నేను, కానీ ఇప్పటి వరకు చూడలేదు.
అక్కడ ఉంటాయి సముద్రాలలో, అక్కడక్కడ మద్దడుగు మారడుగు అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉండవు.
సముద్రాలు ఉండేది. ఓకే ఓకే. ఇదేంది మనిషిది అయింది?
అది అడవి మనిషి పిల్ల తలకాయ, అడవి మనిషి పిల్ల తలకాయ.
అడవి మనిషి పిల్ల తలకాయ.
పిల్లది
అడవి మనిషి కూడా ఉంటుందా? ఇంత ఇంత చిన్నగానే ఉందిగా.
పిల్లది పాలు తాగే పిల్ల, పాలు తాగే పిల్ల.
అందులో అడవి మనిషి కూడా ఉంటారు.
అడవి మనుషులు చూడలేదా? మస్తు బాధ చాలా పట్టుకొస్తారు కదా.
ఈ బొక్కలు పిల్ల బొక్కలు.
దాయే బొక్కలు అవి మంత్రకాలకు అక్కడ వస్తాయి.
ఓకే. ఇవే ఇవన్నీ మూలికలా బాబాయ్ ఇది?
రాజాంస, పరాంస, కళాంస, స్త్రీయాంస, దూత జడ, వీరజడ, భద్రజడ, రుద్రజడ, హనుమంతు జడ, తాయితలు పెడతాం, యంత్రాలు కడతాం, బాగు చేస్తాం, మంత్రాలు నేర్పుతాం, అన్ని
ఓకే ఓకే. తొందరలో వస్తాను నేను నేర్చుకోవడానికి.
నేర్చుకోరా.
<laughs> ఇది ఇది పొట్టేళ్ళ
అది అడవి అడవి అడవిలో గొర్రె, అడవి గొర్రె తలకాయ, కొమ్ములు కొమ్ములు కొమ్ములు.
అడవి గొర్రె. Okay okay.
ఇది కూడా అదేనా బాబాయ్?
అది ఛత్ర తాబేలు.
అది నక్షత్ర తాబేలు అంటారావా?
అది నక్షత్ర తాబేలు.
అది నక్షత్ర తాబేలు, ఇది ఛత్ర తాబేలు.
ఇది ఛత్ర తాబేలు. అవు.
చాలా రకాలు ఉన్నాయి కానీ కాడ
మస్తుడై ఒక్కటి కాదు, 300 రకాలు ఉన్నాయి.
అన్నీ ఇవే ఇక. ఓకే ఓకే, ఇంకా కొత్త కొత్త ఉన్నాయి చాలా చూసేది ఉంది కానీ ఇప్పుడు మనకు తీరిక లేక అడగలేకపోతున్నా అన్ని.
సరే మంచిది, అడిగిన కాడికి మంచిగానే అడిగినావు.
ఇంకా పెద్దయ్య మరి ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి కదా మీకు, దగ్గర దగ్గర 97 సంవత్సరాలు.
97.
మరి రావడానికి పోవడానికి మీకేమైనా ఇబ్బంది అవ్వట్లేదా?
ఏ ఇబ్బంది, పోతాము వస్తాము, పాయి ఆ గుట్టకాడ వాడుకుంటాము, మళ్ళా వస్తాము, ఇక్కడ పెట్టుకుంటాము, ఇక్కడ పెట్టుకుంటాము, గుట్టకాడ పడుకుంటాము, ఇక్కడ పెట్టుకుంటాము, అడవిలో ఉంటాం.
ఓకే ఓకే. పొద్దున ఏ టైంకి వస్తాయి?
పొద్దున 7:30కు వస్తాం ఇక్కడికి.
ఓకే, పొద్దున 7:30కు వస్తారు.
7:30కు వస్తాం.
మళ్ళీ సాయంత్రం ఏ టైంకి పోతావు ఇంటికి?
8ంటికి పోతాం.
8ంటికి పోతావు. దగ్గర దగ్గర ఒక 12-13 గంటలు ఎండే ఉంటారు ఇక.
ఈయనే కూకుంటాం.
ఓకే ఓకే, 97 సంవత్సరాలు వచ్చినా కానీ స్టిల్ ఇప్పటికీ తొడలు కొడుతున్నావు నువ్వు అంటే మామూలు విషయం కాదు.
అబ్బో గుడ్డెలుగు చేరు బాగా తింటా నేను.
గుడ్డే
కొర్రు మనాల నాడి గట్టిగా ఉండాల గుడ్డెలుగు చేరు తింటే.
అంటే ఏలుగు బంటి తింటారా?
ఎలుగుబడి చేరు ఒక్క ముక్క తినాల గింతే. ఈ ముక్క తింటే మగవాడికి తెలుపు ఉడుకు బలానికి పనిస్తుంది, దాతు పనిస్తుంది.
ఓకే ఓకే, ఇది ఇంత తింటే చాలు ఇక. ఎటువంటి మొగోడైనా తోపు కావాల్సిందే.
తోపు కావాలి, రాసుడు ముసలోడు మూడు మాటలు పోవాలి.
అబ్బా ఎంత వయసు ఉన్నా.
ఇది దీన్ని ఇంద్రియం గట్టిగా అవుతుంది దీంతో.
ఓకే ఓకే, అట్లాంటి వాళ్ళు ఎవరైనా కొంచెం ఏదైనా వీక్నెస్ ఉండి
బలం బలం ఇస్తాము ఇస్తాము ఇస్తాము. వాళ్ళు వేలు ఇయ్యరు, అబ్బా అంటే 300 400 చేతులు పెడితే ఇస్తాం, వాళ్ళకి సాయం చేస్తాం.
అంతే. ఓకే ఓకే, మీ నెంబర్ ఉందానే పెద్దయ్య?
నంబర్ అదే నంబర్,
మీకు కలవాలంటే ఇదేనా?
అదే అదే అదే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి ఇది చూడండి. ఏమనంటే పెద్దయ్యకి దరిదాపులు ఇప్పుడు 97 సంవత్సరాలు. అండ్ ఇప్పటి నుండి కాదు, కొన్ని ఎప్పటి నుండో చాలా సంవత్సరాల నుండి.
మీసాలు రాకముందు నుండి ఇదే పని. మా తాతమ్మని మీసాలు రాకముందు నుండి ఇదే పని చేశారు.
ఓకే ఓకే, విన్నారు కదా, పెద్దయ్యకి మీసాలు రానప్పటి నుండి ఇదే పనిలో ఉన్నారు. అండ్ వీలైతే ఏంటంటే ఒకసారి పెద్దయ్యది కుదిరితే నేను నెంబర్ కూడా పెడతాను. మీ ఫ్యామిలీలో ఏదైనా సమస్య అనిపించి ఏదైనా యూజ్ కావాలి అండ్ పెద్దయ్య తరపున దానికి సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా ఎక్కడంటే
మందు చేసిన మందు మందు అల్ల చదువు చదువు.
అన్ని చదవనా? సరే, దగ్గు దమ్ము కడుపు నొప్పి, గ్యాస్ ట్రబుల్, షుగర్, బీపీ, నడుము నొప్పి, కాళ్ల కలకలు, నెత్తి నొప్పి, అరికాళ్ల మంటలు, సొమ్మువాత, తెల్లమైల, కళ్ళు మంటలు, గుర్రమూతులు లాంటివి జబ్బులకు ఆయుర్వేద మందు 360 చెట్లతో చేసిన ఈ లేపము తయారు చేసి తులాల మందు 100 ప్రత్యేకం.
దూచకెరగడ్డ గడ్డ. అవు అవు
ఇదన్నీ తర్వాత నేను చదివేస్తా, దాంట్లో పెడతా, ఒక రౌండ్ మొత్తం కొట్టొస్తా, సరేనా?
సరే పెట్టు, పెట్టు.
తొందరలో రావాలి, చాలా మంది నిన్ను కలవాలి.
మంచిది,
వాళ్ళ లైఫ్లో ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మాత్రం మీరు దానికి సొల్యూషన్ ఇవ్వాలి, సరేనా?
ఏం పర్వాలేదు. ఇక్కడ వచ్చిన బాగు చేస్తా. ఇట్లా చేయి మీద పట్టుకొస్తే ఇక్కడ వచ్చినోడు మళ్ళా లేచి ఇంటికి పోవాలా, అట్లా చేస్తా.
ఓకే, అంతేనా? Okay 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 okay.
అంత పవర్ ఉంది నా తారా.
విన్నారు కదా పెద్ద ఎట్లాంటి శపథాలు చేస్తున్నారో. మీ లైఫ్లో ఏదైనా సమస్య అనిపిస్తే మాత్రం 100% పెద్ద ఆయన దగ్గరికి రండి. అండ్ తను ఇచ్చే సొల్యూషన్ వల్ల మీ లైఫ్లో మంచి జరుగుతుంది.
ఇట్లా ఉండాలా, ఇట్లా ఉండాలిగా, ఇట్లా పసిబిడ్డ చేతులు ఎట్లా అట్లా ఉండాలిగా.
ఓకే ఓకే
ఇంత బలం ఉండాలి, రక్త బలం.
ఓకే ఓకే,
చెట్టు నమలక తింటాం.
right right right. మరి కలుస్తాను మరి.